మల్లయ్య బిడ్డ కొడుకు ఆత్మగల్ల మరి బండి సాయి ప్రసాద్ అటువంటి ఆత్మగల్ల మనవడు కూడా ఈ మల్లయ్య అటువంటి ఒక సాగు పండుగ నాడు
ఆ ఆ ఆ ఆ ఆ పేరు తీసుకున్నాడు.
మరి ఈ రోజు కూడా మనవని పేరు కూడా తీసి తీయాలని ఆత్మగల్ల తల్లి శోభావ
ఆ ఆ
మరి ఒక వెయ్యి పదహారు దానం చేసిన తల్లి కొడుకు పేరు తీవని కన్న తల్లి శోభావ నా కొడుకు మరి సాయి ప్రసాద్ ఏ లోకాన ఉన్నా ఆత్మశాంతి చేకూరాలని, నా కొడుకు మరి అటువంటి ఒక ఆత్మ శాంతి ఉండన్నని ఈ రోజు అటువంటి మరి తండ్రి మల్లయ్య గారి పేరు లోపల మరి కొడుకు సాయి ప్రసాద్ పేరు కూడా కన్నతల్లి శోభావ ఒక్క అటువంటి వెయ్యి పదహారులు ఖర్చు పెట్టి కొడుకు పేరు కొనియాడుతాంది.
జై బాబా. ఆ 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
నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివిరా నాయనా, నా కొడుక సాయి ప్రసాద్ నువ్వు ఏ తోవల పోతివిరో, నీ తల్లిని నీ కాలికి అత్తలేనా కొడుకా, కొడుకా నిన్ను ఎవరి చేతిలో పెట్టినట్టు తోలినా కొడుకు, నిన్ను ఎవరి చేతిలో తోలినట్టు ఏసి చేసుకున్న నా కొడుకు, నిన్ను గుల్లెడు గుల్లగా అన్న కొడుకా, బండకు కళ్ళ పెంచిన కొడుకా, నువ్వు ఏ తోల పోతివి కొడుకా, నీ ప్రాణం పోవంగా నీ తల్లి శోభవ్వ నీ కాలికి వచ్చిందారా కొడుకా. నీ తల్లి శోభవ్వ నీ కాలికి రాలేదా నా కొడుకా. కొడుక నీకు అన్నమ్ము పెడతారా, కొడుక నీకు అన్నమ్ము పెడతారా, నీ తల్లి శోభవ్వనురా, నిన్ను నేను అన్నగాని కొడుకో, నీ రాతాకనాలి కొడుకా, నీ ప్రాణం పోగా నేను ఆడికి వచ్చిందా కొడుకు, ఇయా కన్న కడుపు గండి పెట్టినావా కొడుకా, కన్న కడుపు లూటి ఉంచినావా, తల్లి రావే శోభ నీవా, నన్ను కాకి నమ్మ పోతివవ్వా, గద్దకు నమ్మ పోతివే అవ్వో అవ్వా, నన్ను తండ్రి చేతులకు ఎవరు సోయు సేవల చేతులకు తోలినట్టు తోలినవావు అవ్వా, నేను తండ్రిని నమ్మిన్నే తండ్రి చేతిలో తోలినవా అవ్వా, నా ప్రాణం పోవాకు నువ్వు వాది కచ్చినవే శోభవ్వా.
నాకంటే బలగవు నా కొడుకా, నీకేడా దొరికినారు కొడుకా, ఎవరికేమో చెప్పినావు నానా, దుఃఖమోడి గట్టిపోతివారా, ఏడుపోడి గట్టిపోతివారా, నా కొడుకా ఏ తొమ్మలపోతావు ఏ దారులంతవు నాయన. అందరూ కనబడతాండ్రు, మా తల్లి మాకు కనబడతలేదు, మా తల్లి కుమరవ్వ కనబడతలేదు, మా తండ్రి గల్ల పుల్లయ్య కనబడతలేడని మరి పెద్ద బిడ్డ యాదవ్వ, మరి చిన్న బిడ్డ చిన్న బిడ్డ లచ్చినరసవ్వ, చిన్న బిడ్డ లచ్చినరసవ్వ, పెద్ద బిడ్డ యాదవ్వ, ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ చిన్న బిడ్డ, మరి నడిపి బిడ్డ సోమవ్వ, మరి ముగ్గురు బిడ్డలు ముగ్గురు బిడ్డలు మనిషికి ఒక వంద మూడు వందల రూపాయలు దానం చేసి ఈరోజు మా తల్లి అటువంటి మరి కుమరవ్వ, మరి మా తండ్రి పుల్లయ్య, మేము అవ్వకు నోసుకోకపోతే అయ్యకు నోసుకోకపోతే మేము అవ్వయ్య అవ్వయ్యను నోసుకొని బిడ్డలమైపోయినామా. అవ్వా కొమరవ్వ, నువ్వే లోకం వెళ్ళిపోతివే అవ్వా, నువ్వు ఇల్లు కట్టుకున్న కాడ తండ్రి ఇల్లు కట్టుకున్నాడా అవ్వా. ఓ నా ఇన్న పుల్లయ్య, మీరు భార్య భర్తలు ఒక కాడ ఇల్లు కట్టుకున్నారా నా ఇన్నో. ఓ బిడ్డ యాదవ్వా, పెద్ద బిడ్డ యాదవ్వో, నీ ఇద్దరు చెల్లెళ్ళు ఉంటారే బిడ్డ, నీ నడుము చెల్లె సోమవ్వ, నీ చిన్న చెల్లెలు లచ్చి నరసవ్వ, నీ చెల్లెళ్ళ నీ చేతిలో పెట్టిపోతానా. ఓ బిడ్డలారా, మీకు అవ్వాదిగా చిన్నాడు అయ్యాదిగా చిన్నాడు బిడ్డు, మా అవ్వగారు గూడూరు, మా ఇద్దరు అన్నదమ్ములు ఉండరా అని బిడ్డలారా, మీకు దువ్వల్ల వలలే తిన్నాడు బిడ్డు. మాకు మా అవ్వ లేదు, మా నాయన లేడు, మా అవ్వ పోటువ చూసుకుంటాం, మా నాయన పోటువ చూసుకుంటాం, మా అవ్వయ్య ముఖం రూపురేఖలు చూసి కచ్చుకుంటాం అని మీకు దువ్వల్ల వలలేసే యాదవ్వా.
మీరు మీ అన్నదమ్ములు ఇళ్ళకత్తరా బిడ్డో, మీ అన్నదమ్ముల ఇళ్ళకత్తే నా అక్క ఇళ్ళల్లా చిర్రాని నీ అన్నదమ్ములు దగ్గర తీసుకుంటారా బిడ్డో. మిమ్మల్ని దగ్గర తీసేది చూడరా, దూరం కొట్టేది చూడరానే అవ్వా. ఓ బిడ్డలారా, మీ అవ్వను ముదిగాల వెళ్ళిపోతాన్న మీ నాయన వెనక తీరి నా జాడల్ల వస్తే మా అవ్వ లేకున్న మా నాయన లేడని నన్ను చూడ వచ్చినార బిడ్డ, బిడ్డ నన్ను చూడ వచ్చినార బిడ్డ, నా పండుగ చేస్తారా బిడ్డ, మీ కష్టం అడగరాను బిడ్డ, మీ సుఖం అడగరాను బిడ్డ, అవ్వగారు ఇల్లు అని బిడ్డ. ఓ బిడ్డ యనమ్మ బిడ్డ సోమవ్వ, నా చిన్న బిడ్డ లచ్చిన నరసవ్వ, నా ప్రాణం పోవంగా, అయ్యా నా ప్రాణం పోవంగా బిడ్డ, అయ్యా ముగ్గురు బిడ్డలు వాది కచ్చినారే, ముగ్గురు బిడ్డలు వాది కచ్చినారా, నా సావు మతలావు మీకు తెలవంగానే బిడ్డు, మీరు ఏ సెల్లల్లా ఉండగాను, ఏ సిలకల్లా ఉండగాను, మా నాయన ప్రాణం పోయిందాడు నన్ను చేతులున్న పని చేతులు పెట్టి మీరు ఏడు వాడల పొన్నా బిడ్డలారా ఏడుకుంటా వచ్చినార బిడ్డ. ఏడు వాడల పొన్న ఏడుచుకుంటా వచ్చిన తలాపుల గురుచుండి ఏడుసిర్రావు. మీరు ఏడుసిన్నా గాని బిడ్డలారా మిమ్మల్ని ఊరుకుంటారా బిడ్డలారా. కాకినాడ నుండి బిడ్డారా కాకినాడ నేను వెంటబడితే మా నాయన కాకై వచ్చిండ్రు, మా అవ్వ కాకై వచ్చిండని మీరన్న తినంగా మీరు కమలవన్నం బందుకు పెడతారా బిడ్డలారా. మీరందరూ మీ పిల్లలు మీ భర్తలు మీరందరూ ఒక్కడి గురించుండి అన్నం తినంగా మేమిద్దరం అది కట్టి మా అవ్వ బుక్కని మా నాయన బుక్కని మీరు బుక్క బందుకు పెడతారు నా బిడ్డ. మా పండు కొడుతున్నది బిడ్డ, రేపు తెల్లవారుగా నా బిడ్డ.
నా పేరు మాసిపోతరమ్మా. మరి ఆత్మగల్ల ముగ్గురు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు. మరి పెద్ద బిడ్డ యాదవ్వ, నడుపు బిడ్డ సోమవ్వ, చిన్న బిడ్డ అటువంటి మరి లచ్చనరసవ్వ. ముగ్గురు బిడ్డలు ఐదు వందల పదహారు దానం చేసిండు. మరి ఆత్మగల్ల ముగ్గురు బిడ్డలకు చనిపోయిన తండ్రి పుల్లయ్య, తల్లి కుమరవ్వ, ఆత్మగల్ల మనుండి ఉన్న ముగ్గురు బిడ్డల కళ్ళ నీడల్ల కనబడి శివుని ప్రాదాల కాడ అమరజ్యోతి వెలగనీంద్రి.
ఉయ్యాల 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 కోయిలలే ఓ రామా, ఎలగల్ల శాంతవ్వ ఉయ్యాల అన్ననరి ఓ రామా, ఏడియ మీ అన్న ఉయ్యాల మీ అన్న పుల్లయ్య ఓ రామా, ఓ చెల్లె శాంతవ్వ నేనెళ్ళిపోతా ఉన్నా తొంభై ఆవిడవైనా తోడగా నారానువా, ఎనభై ఆవిడవైనా ఎన్నగా నారానువా, నీ తోడు వాసిపోతే నీ బుడను కూలిపోతే నా పాన వెళ్ళిపోంగా నువ్వాది కత్తి చెల్లె ఓ చెల్లె శాంతవ్వ, ఏడాది ఒక్క దినము రాకిట్ల పండుగ నువ్వు వాకిట పట్టుకొని మా ఇంటికి అత్తి చెల్లె కూరాడు కొండకాడ నన్ను కూర్చుండబెట్టి చేతికి రాకి రాకీలు కడత చెల్లె, నువ్వు చీర చారలు పెడతాను, నువ్వు సాగదోల రానవా, నీ చేతి రాకీటు నాకు బాకీ లేదు, నా చేతి చీరలు నీకు బాకీ లేవు, నువ్వు సాటు ముయ్యలు కట్టి సాగదోల రాను ఇచ్చిన దేవుడు.
ఉయ్యాలో ఉయ్యాల కోయిలలే ఓ రామా, అరహర అన్నాడు పుల్లయ్య, అడవిలా ఇల్లు కట్టే పుల్లయ్య. ఓరి గోగుదోక వడ్డనా మీ అన్న గోదావరి దాటినాడు ఉయ్యాల.
అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లా, ఏడిగా మీ అన్న అన్నగల్ల పుల్లయ్యా అల్లల్లా నేరల్లా, ఈ నోరే మండిలో నా అన్నగా నరాడాయే అల్లల్లా నేరల్లా, తమ్ముడా ఎత్తయ్యా నేనెళ్ళిపోతున్నా నా బాకి విడిచిపోయేనా, ఇక నేనెళ్ళి పోయినా కానీ నా ఇల్లు మరొకరా నా తమ్ముడా యాదయ్యా, నన్ను పిలిచినట్టు నా కొడుకుల విలువ నా బిడ్డల విలువ. ఇక పండగాన పబ్బాన నా బిడ్డలు వచ్చిన నాడు గల్లల్లా నేరల్లా. మా తల్లి లేదని మా తండ్రి లేడని ఏడుచుకుంటా పోతేరా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.